ఇంజనీరింగ్ విద్యపై అప్పటికీ ఇప్పటికీ ఎప్పటికీ చెరిగిపోని ముద్ర వేసిన ఏకైక విద్యా సంస్థ నారాయణ. రేపటి ప్రపంచాన్ని శాసించబోతున్న ఏఐ టెక్నాలజీని అందిపుచ్చుకుని విద్యారంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా విద్యా విధానాన్ని మార్చుకుంటూ విద్యార్థుల్లో మేధోశక్తిని పెంపొందించేందుకు ప్రత్యేకమైన ప్రణాళికతో కోర్సులను అందిస్తున్న అపూర్వ విద్యా సంస్థ నారాయణ. నాక్ మరియు ఎన్బిఏ గుర్తింపు పొంది ఇరవై ఏడు సంవత్సరాల అనుభవంతో అత్యున్నత ప్రమాణాలతో ఇంజనీరింగ్ విద్యకు సరికొత్త దశ దిశ చూపుతున్నాయి నారాయణ ఇంజనీరింగ్ కళాశాలలు. అండర్ గ్రాడ్యుయేషన్ మరియు పోస్ట్ గ్రాడ్యుయేషన్ కోర్సులను అటానమస్ కరికులం ఆధారంగా అందిస్తూ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరంలో యాభైకి పైగా ఎంఎన్సీ కంపెనీలలో ఆరు వందలకు పైగా ఉద్యోగ అవకాశాలు పొంది మరియు వాటిలో అత్యధిక package twelve lakhs per annum సాధించిన ఘనత నారాయణదే. ఏఐసిటిఈ ద్వారా గుర్తింపు పొందిన Idea Labs, drones, three D printer, Juniper Network Centre of Excellence, robotics, I O T Centre of Excellence ల్యాబ్లు కలవు. అడ్మిషన్లకై సంప్రదించండి నారాయణ ఇంజనీరింగ్ కళాశాలలు, నెల్లూరు మరియు గూడూరు.
ఈరోజు ముఖ్యమంత్రి గారి యొక్క ఆధ్వర్యంలో మున్సిపల్ శాఖకు సంబంధించి అనేక సెక్టర్స్ మీద చాలా డీటెయిల్గా డిపార్ట్మెంట్తో డిస్కషన్ జరిగింది. జనరల్గా ఒక మున్సిపాలిటీ అంటే ప్రజలు ఫస్ట్ కోరుకునేది స్వచ్ఛమైన వాటర్ తాగటానికి, ఆ తర్వాత ప్రతిరోజు వచ్చే సాలిడ్ వేస్ట్ని డిస్పోజ్ చేయటం, మూడోది ప్రతిరోజు వాడే వాటర్ ఏదైతే ఉందో అంటే యూజ్డ్ వాటర్, అంటే బాత్రూమ్ కావచ్చు, టాయిలెట్ కావచ్చు, కిచెన్ కావచ్చు, అది ప్రాపర్గా ట్రీట్ చేసి బయటికి పంపించడం, తర్వాత రోడ్లు, లైట్స్, ఇవి బేసిక్ థింగ్స్ ఏ మున్సిపాలిటీలోనైనా ఎక్కడైనా ప్రజలు కోరుకునేది ఇది. వాటి తర్వాత ప్రజలు కోరుకునేది పార్కులు కావచ్చు, స్కూల్స్ కావచ్చు, హాస్పిటల్స్, కన్వెన్షన్ సెంటర్స్. అయితే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు వీటన్నిటి మీద ఫోకస్ చేసి అనేక కార్యక్రమాలు చేసాం. కేంద్రం నుంచి అనేక ఫండ్స్ తెచ్చాం. ఏషియన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇన్వెస్ట్మెంట్ బ్యాంక్ నుంచి కూడా ఐదు వేల మూడు వందల యాభై కోట్లు తెస్తే గత ప్రభుత్వం దాన్ని కూడా ఆపేసింది. స్వచ్ఛ భారత్కి మూడు వేల కోట్లు ఇస్తే దానికి కూడా స్టేట్ షేర్ ఇక ఏషియన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇన్వెస్ట్మెంట్ బ్యాంక్కి స్టేట్ షేర్ ఇవ్వాల, ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ ఆగిపోయింది. అదేవిధంగా స్వచ్ఛ భారత్కి అలాగే ఆగిపోయింది. అమృత్ ఎనిమిది వేల ఐదు వందల కోట్లు మెయిన్గా వాళ్ళు ఇచ్చింది డ్రింకింగ్ వాటర్కి, అది కూడా ఆగిపోయింది. అయితే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆర్థికంగా అనేక ఇబ్బందులు ఉండటంతో గత వన్ ఇయర్లో యాక్చువల్గా వీటన్నిటి మీద యాక్చువల్గా ఒక అవగాహన తెచ్చుకొని ఫైనాన్షియల్ ప్లానింగ్ చేసి ఈరోజు అమృత స్కీమ్ని ముందుకు తీసుకుపోయేటట్టుగా టెండర్లు పిలిచాము నిన్న.
టెండర్లు త్వరలో ఓపెన్ చేస్తారు. వెంటనే ఆ వర్క్ టేకప్ చేస్తే రాష్ట్రంలో ఉన్న మున్సిపాలిటీస్లో ఎయిటీ ఫైవ్ పర్సెంట్ ప్రతి ఇంటికి డైరెక్ట్గా ట్యాప్ కనెక్షన్ వస్తుంది. అది కూడా సర్ఫేస్ వాటర్. జనరల్గా రెయినీ సీజన్లో అనేక ఇన్ఫెక్షన్స్ రావడం కారణం ఏంటంటే బోర్ వాటర్. బోర్ వాటర్ తీయటం వల్ల ఆ చుట్టుపక్కల ఉన్న వాటర్ ఆ బోర్లోకి దిగటం వల్ల పొల్యూట్ అవుతుంటాయి. అందుకని ముఖ్యమంత్రి గారు చాలా క్లియర్గా ఓన్లీ సర్ఫేస్ వాటర్ రివర్స్ నుంచి తీయాలన్నారు. దాంతో ఈ యొక్క అమృత స్కీమ్ టెండర్ ఆల్రెడీ పిలిచేశారు. దానికి డెడ్ లైన్ కూడా యాక్చువల్గా పెట్టడం జరిగింది. అదేవిధంగా ఏషియన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇన్వెస్ట్మెంట్ ప్రతి ఇంటికి ప్రతి ఇంటికి ట్యాప్ కనెక్షన్ ఇవ్వటం జరుగుతుంది. దాన్ని వాళ్ళు ముఖ్యమంత్రి గారితో మాట్లాడటం, దానికి స్టేట్ షేర్ కూడా ఇవ్వాలా, దాన్ని కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా స్టేట్ ఇవ్వాల్సిన షేర్ ఇచ్చే విధంగా ఈరోజు ముఖ్యమంత్రి గారు ఫైనాన్స్ డిపార్ట్మెంట్ వాళ్ళని ఆదేశించడం జరిగింది. అదేవిధంగా ఈ యొక్క డ్రైన్స్ ఏదైతే డ్రైన్స్ ఉన్నాయో ప్రతిరోజు యూజ్ చేసే వాటర్ ఇళ్లలో అది హండ్రెడ్ పర్సెంట్ ట్రీట్ చేసి బయటికి పంపించాలి. ట్రీట్ చేసి పంపించాలంటే ట్రీట్మెంట్ ప్లాంట్ పెట్టాలి, ఎస్టీపీస్. ఈరోజు మన రాష్ట్రంలో తీసుకుంటే ఆల్మోస్ట్ ట్వంటీ పర్సెంట్ కూడా లేవు. వీటిని కూడా రెండు వేల ఇరవై తొమ్మిదికి హండ్రెడ్ పర్సెంట్ కంప్లీట్ చేయాలని, దానికి సంబంధించిన ఫండ్స్ కూడా ఇబ్బంది లేకుండా స్టేట్ షేర్ ఫైనాన్స్ డిపార్ట్మెంట్కి ఈరోజు ముఖ్యమంత్రి గారు ఆదేశించారు. వాళ్ళని ఎప్పటికప్పుడు యాక్చువల్గా ఇబ్బంది లేకుండా చేయమని. అదేవిధంగా మీకు అందరికీ తెలుసు, ప్రతిరోజు చెత్త వస్తూనే ఉంటుంది ఇళ్ళలో వాడేది. దాన్ని క్లీన్ చేయటం మున్సిపల్ శాఖ యొక్క ముఖ్య బాధ్యత. అయితే గత ప్రభుత్వం ఎనభై ఐదు లక్షల టన్నుల చెత్తను వదిలేసిపోయింది. ఎనభై ఐదు లక్షల టన్నుల చెత్త. అయితే ముఖ్యమంత్రి గారు రేపు అక్టోబర్ సెకండ్ లోపల మొత్తం క్లీన్ చేయమన్నారు. ఆ లెగసీ యాక్చువల్గా చాలా వేగవంతంగా జరుగుతుంది. దాదాపు యాభై ఐదు లక్షల టన్నులు క్లియర్ చేసాం. అక్టోబర్ సెకండ్కి పూర్తవుతుంది. అయితే డెవలప్డ్ కంట్రీస్ తీసుకుంటే వేస్ట్ ఎనర్జీ పవర్ ప్లాంట్స్ పెట్టారు. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలోనే దీని మీద స్టడీ చేసి ఆ రోజు పది ప్లాంట్లు యాక్చువల్గా ఈ రాష్ట్రంలో శాంక్షన్ చేసాం. అయితే ఆ పది ప్లాంట్లలో విశాఖపట్నం, గుంటూరు రెండు ప్లాంట్లు ముందుకు వచ్చినాయి. మిగతా ప్లాంట్ని గత ప్రభుత్వం ఆపేసింది. ఈ రెండు ప్లాంట్లలో రెండు వేల నా రెండు వేల ఎనిమిది వందల టన్నులు యాక్చువల్గా చెత్త ఈరోజు బర్న్ అయిపోతుంది. విశాఖపట్నం అండ్ విజయ గుంటూరులో ఒక్కొక్క దాంట్లో పద్నాలుగు వందల టన్నుల యొక్క చెత్త దాంట్లో వేస్తున్నారు. అది బర్న్ అయిపోయి ఎలక్ట్రిసిటీ ప్రొడ్యూస్ అవుతుంది. ఇంకెక్కడా చెత్త దెబ్బలు గిబ్బలే ఉండవు.
అయితే ముఖ్యమంత్రి గారు మళ్ళీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత గత ప్రభుత్వం ఏదైతే నిలిపేసిందో వాటిలన్నింటినీ రివైజ్ చేయమంటే నెల్లూరు టెండర్ అయిపోయి ఎల్ వన్ ఇచ్చేశారు. రాజమండ్రి టెండర్ అయిపోయింది, రేపు ఎల్లుండి ఎల్ వన్ ఇస్తున్నారు. అదేవిధంగా కడప, కర్నూలు రెండింటిలో రెండు టెండర్లు పిలిచేశారు. విజయవాడ కూడా పిలిచారు. మళ్ళా ఒక ఒక ప్లాంట్ విజయవాడ, ఎందుకంటే పద్నాలుగు వందల టన్నులు ఈరోజు గుంటూరులో ఉంటే దాదాపు అక్కడికి డిమాండ్ రెండు వేల టన్నుల పైన ఉంది. అందువల్ల మరొక ప్లాంట్ విజయవాడ పెట్టి అది మచిలీపట్నం, ఏలూరు, గుడివాడ అక్కడి నుంచి తీసుకొచ్చేసేటట్టుగా, ఇక్కడ ఇప్పుడు గుడి ఏదైతే గుంటూరులో ఉందో ఆ ప్లాంట్కి అటు బాపట్ల, చీరాల, ఒంగోలు వరకు వచ్చే చెత్త అంతా వేస్తే ఆ విధంగా చేసేటట్టుగా మొత్తం ఏదైతే రెండు ప్లాంట్లతో ఆరు ప్లాంట్లు పెడుతున్నాం. అయితే ఏ ప్లాంట్ చేయాలో రెండు సంవత్సరాలు పడుతుంది వాళ్ళకి, మినిమం టూ ఇయర్స్. ఈ ప్లాంట్లన్నీ వస్తే ఈ రాష్ట్రంలో ప్రతిరోజు వచ్చే ఏడు వేల ఐదు వందల టన్నులు ఇప్పుడు వస్తుంది. అందులో ఏడు వేల టన్నుల చెత్త బర్న్ అయిపోయి ఏ రోజుకి ఆ రోజు ఎలక్ట్రిసిటీ ప్రొడ్యూస్ అవుతుంది. కేవలం ఒక ఐదు వందల టన్నులు, అది కూడా ఇంటీరియర్గా ఉండే మున్సిపాలిటీలో ప్రొడ్యూస్ అవుతుంది. దాన్ని డిఫరెంట్ మెథడ్లో చేసేట్టుగా చేయడానికి ముఖ్యమంత్రి గారు ఆదేశించారు. ఇది జరిగితే ఈరోజు భారతదేశంలో నెంబర్ వన్ ఏదైతే ఏ రాష్ట్రం అవుతుందంటే ఆంధ్రప్రదేశ్. ఎందుకంటే ఈరోజు తీసుకుంటే చైనాలో పదకొండు వందల ప్లాంట్స్ ఉన్నాయి, వేస్ట్ ఎనర్జీ ప్లాంట్స్. జపాన్లో నాలుగు వందల ప్లాంట్స్ ఉన్నాయి. All development country all developed countries అన్నీ ఈ సిస్టమ్ని యాక్చువల్గా పెడుతున్నారు. నేను కూడా పద్నాలుగు పంతొమ్మిదిలో అనేక దేశ విదేశాలు తిరిగినప్పుడు అటు సింగపూర్ కావచ్చు, చైనా కావచ్చు, జపాన్ కావచ్చు, అది స్టడీ చేసి పెట్టాం. ఆ విధంగా సాలిడ్ వేస్ట్ క్లీన్ చేసే పద్ధతిని మొదలుపెట్టాం.
హలో
సత్యం, నాన్నకి ఉన్నట్టుండి మూతి వంకరపోయింది. కాలు చెయ్యి కదిలించడం లేదురా. పెరాలసిస్ అనుకుంటా.
ఆ?
నాకు చాలా భయంగా ఉందిరా. త్వరగా రారా సత్యం.
ఏంటి నాన్నకు పెరాలసిసా?
ఆ?
వస్తున్నా అమ్మా.
కంగారు పడకు సత్యం, వెంటనే మీ నాన్నని ఎన్ఎల్ హాస్పిటల్కి తీసుకుని వెళ్ళండి. పెరాలసిస్ వచ్చిన ఫోర్ అండ్ హాఫ్ అవర్ లోపల ఇంజెక్షన్ చేస్తే పెరాలసిస్ నుంచి రికవరీ అవ్వచ్చు.
అవునా? సమయానికి చేతిలో డబ్బులు కూడా తక్కువ ఉన్నాయి.
మనలాంటి సామాన్యుల కోసమే సామాన్యుడికి సైతం కార్పొరేట్ వైద్యం అనే నినాదంతో ఎన్ఎల్ హాస్పిటల్ మనకు తోడుగా ఉంది. అక్కడ ఒకరికి ఇద్దరు వెల్ ఎక్స్పీరియన్స్డ్ న్యూరాలజిస్ట్ డాక్టర్లు అందుబాటులో ఉన్నారు. వెళ్ళిన వెంటనే సమయం వృధా అవ్వకుండా ట్రీట్మెంట్ మొదలు పెడతారు.
మనలాంటి సామాన్యులకు ఎటువంటి మెదడు మరియు నరాల సమస్యలకైనా కార్పొరేట్ స్థాయి వైద్యాన్ని అతి తక్కువ ఖర్చుకి అందిస్తుంది మన ఎన్ఎల్ హాస్పిటల్.
ఎనలేని అనుబంధం N L hospitals, opposite water tank, Magunta layout, near Annamayya circle, Nellore.